రామ్మ అని చాలా ఫ్రెండ్లీగా దగ్గర తీసుకునేవాడు వెంకటయ్య గౌడ్ సార్. అంటే నేను సీనియర్ కదా, నేను ఫ్రెండ్లీగా ఉండకూడదు అనేటువంటి మనస్తత్వం ఉండేటువంటి టైప్ కాదు సార్. సో ఈ విధంగా ప్రతి ఒక్కరితో ఒక్కొక్క క్వాలిటీ మనము అబ్జర్వ్ చేసాము, ప్లస్ మన లైఫ్లో అవి రిప్లికేట్ అవుతూ ఉంటాయి. సో అట్లానే ఇప్పుడు మేము ఫర్ ఎగ్జాంపుల్ నేను క్లాస్ తీసుకుంటప్పుడైనా కూడా స్టూడెంట్స్ ఏదైనా కొద్దిగా క్లాస్ డిస్టర్బెన్స్ చేస్తే నాకు ఒక రోజు సడన్గా ఒకటి స్ట్రైక్ అయింది. భాస్కర్ సార్ మనం చిన్న ఉన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు క్లాస్లో ఉన్నప్పుడు క్లాస్ అంతా కొంత న్యూసెన్స్ చేస్తే ఆయన వాయిస్ తగ్గించేవాడు, చాలా తగ్గించి చెప్పేవాడు వాయిస్. మనం ఎంత అల్లరి చేస్తానే అంత వాయిస్ తగ్గించి చెప్పేవాడు అనమాట. సో అది నేను కూడా అప్పుడప్పుడు ఫాలో అయ్యేవాడు, ఎందుకంటే నాకు అది గుర్తొచ్చింది. సో స్టూడెంట్స్కి మన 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 అది ఇండైరెక్ట్గా మనం ఇండికేషన్ ఇవ్వడం, మీరు అల్లరి చేస్తున్నారని చెప్పేసి కోప్పడకుండా చాలా సెన్సిటివ్గా వాళ్ళకి ఇండికేషన్ ఇస్తున్నట్టుగా. సో ఇట్లా ఒక్కొక్కరిలో ఒక్కొక్కటి నేర్చుకున్నాము. సో అవన్నీ కూడా మన లైఫ్లో రిప్లికేట్ అవుతూ ఉంటాయి. సో ఈ విధంగా మనకి అన్నీ కూడా మనకు ఈ జర్నీలో ఇది స్టార్టింగ్ మాత్రమే, ఇంకా మనకి ఫర్దర్గా ఇలాంటివి చాలా సెలబ్రేట్ చేసుకోవాలి. సో అందరే యాక్టివ్ పార్టిసిపేషన్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో ఈరోజు ఆల్మోస్ట్ నాకు తెలిసి 50+ టర్న్అవుట్ ఉంది. నేను పర్సనల్గా 60 మెంబర్స్ ప్లస్ వస్తారనుకుంటాను, బట్ మోరార్లెస్ ఆ కౌంట్ రీచ్ నియర్గా ఉన్నాము. సో నెక్స్ట్ ఇలాంటి ఈవెంట్స్ ఏమున్నా కూడా సో మనకు పర్సనల్గా ఎప్పుడు అన్నీ ఉంటాయి, బట్ ఫైనల్గా మనం ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఒక్క నిమిషం.
సో ప్రస్తుతం జస్ట్ మినిట్, సుదర్శన్ గౌడ్ సార్ వాళ్ళ మిసెస్ మేడం.